ప్రజలు గుర్తించారు కాబట్టి.
బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ సాధించిన భారీ విజయాన్ని అభినందించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రాంచందర్ రావు, ఇదే తీర్పు త్వరలో తెలంగాణలో కూడా కనిపించబోతోందని వ్యాఖ్యానించారు. ప్రజలు డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర సర్కార్లు ఒకే దిశగా నడవాలని దేశం ఆశిస్తున్నదని పేర్కొన్నారు. రాంచందర్ రావు మాట్లాడుతూ బీహార్ ప్రజలు వికసిత్ భారత్ సంకల్పానికి మద్దతు తెలిపారు. రికార్డు స్థాయిలో ఓటింగ్ జరగడం ప్రజాస్వామ్య బలం. ప్రధాని నరేంద్ర మోదీపై దేశవ్యాప్తంగా ప్రజలకు అపారమైన విశ్వాసం ఉంది. అదే తెలంగాణలో కూడా కనిపిస్తోంది అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలు రోజురోజుకు బయటపడుతున్నాయని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం కూడా కాంగ్రెస్పై పెరుగుతున్న ప్రజా అసంతృప్తికి సూచికగా భావించవచ్చు అని పేర్కొన్నారు.
3 సార్లు అధికారంలో మేము వచ్చినాం కాబట్టి ఈరోజు కార్యకర్తలు కష్టపడి పనిచేసి ఏకత్వంతో ఒక యూనిటీగా పనిచేసేటట్టుగా అవకాశం మాకు జూబ్లీహిల్స్ కలిగించింది. రేపు రాబోయే రోజుల్లో రాజకీయాలు మారుతాయి. హైదరాబాద్ ప్రజలు రాబోయే రోజుల్లో జిహెచ్ఎంసీలో కూడా భారతీయ జనతా పార్టీని వారు ఆదరిస్తారు. ఎందుకంటే లేకపోతే ఎంఐఎం వారి యొక్క గూండాయిజము వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీతో కలిసి ఏ అరాచకాలు సృష్టిస్తారని చెప్పేసి ఇప్పటికే జనం భయపడతా ఉన్నారు. కూడా డెవలప్మెంట్ ఇంకా వేగంగా పెరగాలి, తెలంగాణలో కూడా అవినీతి రహితమైన పరిపాలన రావాలి అనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి రేపు తెలంగాణలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది మోదీ గారి నాయకత్వంలో.